అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి nandhyala ఉప ఎన్నిక ఎంతో కీలకంగా మారింది. ఇందులో గెలుపోటములు భవిష్యత్తులో జరిగే ఎన్నికపై ప్రభావితమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇరు పార్టీలు తమదైన శైలిలో ప్రచార హోరు మొదలు పెట్టేశాయి. ఓవైపు అధికార పార్టీకి చెందిన మంత్రులు, నాయకులు నంద్యాలలో పర్యటిస్తుంటే, మరోవైపు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అనేక మంది ముఖ్య నేతలు ఇప్పటికే నంద్యాలలో వాలిపోయారు. మొత్తానికి నంద్యాలలో పాగా వేసిన jagan సైన్యం మొత్తం తమదైన శైలిలో వైసీపీ అభ్యర్థిని గెలిపించుకునేందుకు కసరత్తులు మొదలు పెట్టేశారు. బొత్స సత్యనారాయణ, ఎంపీలు మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డితో పాటు కడప, నెల్లూరు వంటి ముఖ్యమైన నియోజకవర్గాల్లోని వైసీపీ ఎమ్మెల్యేలు, నేతలు నంద్యాలలో తిష్టవేశారు. ప్రచారాల ద్వారా వీరంతా అధికార పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. గెలుపు కోసం శిల్పాకు సలహాలు, సూచనలు కూడా ఇస్తున్నారు. దీంతో పాటు అధికార పార్టీ ప్రలోభాలకు వైసీపీ కార్యకర్తలు, నేతలు లొంగకుండా ఉండేందుకు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే వైసీపీ కార్యకర్తలు, కార్పొరేటర్లు, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు మాత్రం తాము వైసీపీకి ద్రోహం చేసే సమస్య లేదని, ఎట్టి పరిస్థితుల్లో shilpa mohan reddyని గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. nandhyala నియోజకవర్గంలో shilpa mohan reddy సున్నితమైన మంచి రాజకీయ నాయకుడిగా తనకంటూ బలమైన క్యాడర్ను ఏర్పాటు చేసుకున్నారు. దీనికి తోడు వైఎస్ jagan పార్టీ తరపున బరిలో దిగుతుండటంతో విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ని పక్కకు పెట్టి భారీ మెజార్టీ లక్ష్యంగా jagan సైన్యం నంద్యాలలో ముందుకు సాగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.